రాజకీయాల్లో ఒక చారిత్రక ఘట్టానికి శ్రీకారం చుట్టబడుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇటు చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలవబోతున్నారు. అంతేకాకుండా అంతకన్నా ముందు ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తెలంగాణ తెలుగుదేశం నేతలు ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఈ రెండు అంశాల పట్ల స్పందించేందుకు మన దగ్గర పోలిట్ బ్యూరో సభ్యులు అరవింద్ కుమార్ గౌడ్ గారు. సార్ చెప్పండి, ఎలా స్వాగతం పలుకుతున్నారు, ఏం చేస్తున్నారు?
మొట్టమొదట నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి పదవి అనేది కొత్త కాదు. కాకపోతే అంటే ఇది ఒక ప్రత్యేక పరిస్థితులలో ఎన్నో కష్టాలు పడి ఒక రాక్షసులను ఎదుర్కొని, రాక్షస పాలన ఎదుర్కొని ఈరోజు ఆయన ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఆయన అక్కడ నరకాసుర వధ చేసి వస్తున్నాడు. కాబట్టి తెలంగాణలో ముఖ్యంగా ఈ యొక్క హైదరాబాద్తో ఆయనకు అనుబంధ అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి వారికి పెద్ద ఎత్తున గ్రాండ్గా welcome చేద్దామని ఉన్న దగ్గరగా ఉన్నటువంటి నాయకత్వం అందరం కలిసి, ముఖ్యంగా హైదరాబాద్లో గ్రేటర్ హైదరాబాద్ నాయకత్వం ముందుండి పనిచేయాలనే ఆలోచనతో మిగతా వాళ్ళ మేము అన్ని జిల్లాల అధ్యక్షులను అందరిని కూడా మాట్లాడి అందరితో కలుసుకొని రేపు మేము పెద్ద ఎత్తున ఆయన 5th welcome చెప్పబోతా ఉన్నాం.
5th చంద్రబాబు నాయుడు మరొకసారి సీఎం హోదాలో తెలంగాణలో అడుగు పెడుతున్నారు. ఈ కార్యక్రమం పార్టీ క్యాడర్లో జోష్ నింపుతుందా, ఒక భరోసా నింపే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబడుతుందా?
డెఫినెట్గా జోష్ ఉంటుంది. మాకు కొన్ని ప్రభుత్వాలు మొన్నటిదాకా ఉన్నటువంటి ప్రభుత్వాల యొక్క వ్యత్యాసం చూస్తే టీఆర్ఎస్ ప్రభుత్వము 10 ఏళ్ళు అసలు మాకు ఎదురు లేదు, మా పార్టీని అన్ని విధాలా కూడా ఇబ్బంది పెట్టినటువంటి పార్టీల సంగతి చూస్తుంటే ఈరోజు వాళ్ళు లైవ్ ఎట్లా ఉంటుంది అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు 20 సంవత్సరాలైనా తెలంగాణలో కార్యకర్తలు కానీ నాయకులు వచ్చిన వాళ్ళు వచ్చిరు, పోయిన వాళ్ళు పోయారు, కానీ మేము అందరం అట్లానే ఉన్నాం. అంటే ఈరోజు తెలంగాణలో ఒక్కసారి వస్తే ఆ రోజు తెలంగాణలో తెలుగుదేశం ఏ విధంగా ఉండిందో ఆ విధంగా కాబోతా ఉంది, అందులో సందేహం లేదు. మేము కూడా అట్లాంటి స్టెప్స్ తీసుకుంటాం.
ఇక్కడ మరొక కీలకమైన అంశం, ఆ తెల్లారి 6వ తారీఖున ప్రజాభవన్లో తెలంగాణ ముఖ్యమంత్రి, ఏపీ ముఖ్యమంత్రి కలబోతున్నారు. ఎన్నో సున్నితమైన అంశాలు, ఎన్నో కీలకమైన అంశాలు అపరిష్కృతంగా ఇప్పటికీ కూడా ఉన్నాయి. అవన్నీ రెండు రాష్ట్రాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఒక సామరస్య వాతావరణంలో పరిష్కరించబడతాయనే నమ్మకం తెలంగాణ తెలుగుదేశం నేతగా మీకుందా?
డెఫినెట్గా 40 సంవత్సరాలు, 45 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోనే కాదు దేశ సమస్యలను కూడా అర్థం చేసుకోవేటటువంటి పరిస్థితి ఆయనకు ఉంటుంది. పక్క రాష్ట్రాలలో కానీ ఎక్కడ కానీ ఇంతకుముందు కర్ణాటకతో కానీ అన్ని విధాల ఆయనకు ఉన్నటువంటి అనుభవాన్ని ఉపయోగిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా 10 సంవత్సరాలు అయిపోయింది, ఉన్న సమస్యలను మనము ఇబ్బంది పడకుండా, అంటే ఇక్కడ తెలుగు వాళ్ళం ఉన్నాం, అక్కడ తెలుగు వాళ్ళం ఉన్నాం, తెలుగుదేశం నాయకత్వం రెండు వైపులా ఉంది. తర్వాత ఇక్కడ వచ్చినటువంటి ప్రభుత్వం కూడా వాళ్ళని కూడా మనం welcome చేద్దాం, ఎందుకంటే వాళ్ళు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఇదేదో నాయకత్వ సమస్యను లేకుంటే ప్రజల సమస్యలు కాదు, ఇద్దరికి సామరస్యపూర్వకంగా చర్చలు జరుగుతాయి. తప్పకుండా మాకు ఆ నమ్మకం ఉంది. ఇద్దరు తెలుగు ప్రజలకు, రెండు రాష్ట్రాల ప్రజలకు అనుకూలంగా విధంగా చర్చ జరుగుతుంది.
ఇంతకుముందు మీరు ఒక సున్నితమైన అంశం ప్రస్తావించారు. చాలామంది పార్టీని వీడి వెళ్ళిపోయారు, కానీ మేము మాత్రం పార్టీలోనే ఉన్నామని. ఇప్పుడు ఈ చర్చల నేపథ్యం కానీ, ముఖ్యమంత్రి హైదరాబాద్ పర్యటన కానీ, చంద్రబాబు నాయుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలోపేతం అవుతుంది అనే ఒక భరోసా క్యాడర్లో నింపగలరా మీరు?
ఇప్పటికే వచ్చేసింది. ఇక్కడ అక్కడ కూటమి ఏ విధంగా అధికారంలోకి వచ్చిందో మా అందరికీ నమ్మకం, ప్రజల నమ్మకం. 2028లో మేము అధికారంలో ఉండబోతున్నాం, పార్టీగా ఉంటాం.
Thank you. అదే పరిస్థితి. ఖచ్చితంగా పార్టీ జోష్గా ముందుకెళ్తుంది. ఖచ్చితంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఒక చర్చలు ఒక సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. రెండు రాష్ట్ర ప్రయోజనాల కోసం వీళ్ళ చర్చలు ముందుకు వెళ్తాయి అనే అంశాన్ని అరవింద్ కుమార్ గౌడ్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేపు 5వ తారీఖున ఘన స్వాగతం పలికేందుకు కూడా సన్నాహాలు చేస్తున్నాము చంద్రబాబు నాయుడికి తెలంగాణలో అనే అంశాన్ని కూడా ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.